ఈ సెకండ్ పార్ట్లో అయితే ఏదైతే ఉందో మనము ఈ లొకేషన్ తెలుసు ఆల్రెడీ మీకు చెప్పినా కదా ఫస్ట్ పార్ట్లో వికారాబాద్ ఉన్నదని. ఆ వికారాబాద్లో ఒక ఫ్రెండ్ అని చెప్పిన ఫ్రెండ్ అయితే జ్వరం వచ్చేసి రావని చెప్పిండు. ఆయన కూడా మస్తు గులపట్టిండు ఆ రోజు అయితే. మీరు కూడా చూసిన వీడియోలో ఎంత ఘోరం ఉందో రియల్గా చెప్తున్నా. ఇప్పటికీ ఆ రోజు అయితే నాకు నిద్ర పట్టలేదు నైట్ అయితే అంత ఘోరంగా ఉన్నది. రియల్గా నేనైతే psycho అనుకుంటున్నాను. నువ్వేమనుకుంటున్నావు సలీం?
నేను కూడా అదే అనుకుంటున్నా, సైకే కావచ్చు.
psycho నేను కూడా అదే అనుకుంటున్నాడు. దయ్యం దయ్యం కదా psycho అనుకుంటున్నాను అయితే. అది ఈ సెకండ్ పార్ట్ ఈరోజు తీస్తున్నాం కదా మనము, మీకు అందరి పని చెప్తున్నా చూద్దాం, కంపల్సరీ చూద్దాము.
చూద్దాం అని ఖచ్చితంగా దొరకబడదాం అని.
అని ఎవడా అని పట్టుకొని మీద గుంజుకొస్తాను అయితే ఈ రోజు అయితే సెకండ్ పార్ట్ కాదు ఈ రోజు అయితే, ఓకేనా. ఇలాంటి కంటెంట్ మా దాంట్లో కావాలంటే, గోస్ట్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఇలాంటి కంటెంట్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం చూపిస్తా, టైం ఎంత ఉందో మీకు చూపిస్తాను నేను.
ఓకేనా?
టైం అయితే మీరు చూసుకోండి.
ఒకసారి టైం చూడండి మీరు కూడా.
టైం అయితే 11:51 టైం అయితే అవుతుంది. ఈ టైంకి వచ్చిన మనం వికారాబాద్కు. ఇది మేము ఇద్దరమే షూటింగ్ అయితే చేస్తున్నాము, ఎందుకంటే ఇంకో ఫ్రెండ్ రాకొచ్చింది, జ్వరం వచ్చేసింది. డైరెక్ట్ వీడియోకి అయితే ఎంటర్ అయిపోదాం మనం. నాకైతే ఇంతకుముందు ఏదో నల్లగా కనబడ్డది. నల్లగా అంటే మా వాడు ఏమన్నా అంటే పిల్లి అంటున్నాడు. పిల్లి రియల్గా అసలు పిల్లి కనబడింది నీకు ఇంతకు?
పిల్లి అనుకున్నా నేను కూడా.
దండం అట్లా ఒకేసిన ఒకటేసారి అడిగింది. రియల్గా ఏందో ఉన్నట్టున్నాయి ఇలా.
ఏమన్నా
అది చూస్తున్నా. అరే ఉండే ఎక్కడ పోయింది ఇంతకు పిల్లి? అరే ఏదో కనబడ్డది కదా
అలా అలా ఎక్కువ ఉంది
ఉంది. అరే అమ్మ
ఉందా ఏమన్నా?
అదే చూస్తున్నా.
చూసి చూసి
చూడు సరే మేము
ఉందా ఏమన్నా?
ఏమైతే లేదు కానీ ఇంతకుముందు ఏమో కనబడ్డది కదా మనకు.
ఇంట్లో చూడు ఏమేమి ఉన్నాయి.
మొత్తం పాడుపడ్డే ఉన్నది మొత్తం ఇవాళ అంతా.
ఒకసారి
సరే చూసినావా? కనబడా ఇగో సరే ఎంటకి చూసినావా? ఎంటకి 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 బిల్డింగ్ ఈయనే. అరే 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 నువ్వు చూసినావా? కనబడ్డా చూసినావా? అరే
అదేంది
అరే ఏడా ఇంత పైకి పోయిండా ఒకసారి? దా దా పైకి పోయిండా? కరే కరే ఈ బిల్డింగ్ ఇలా కొందా ఇలా కొందా.
చూసి
సౌండ్ వచ్చిందా సలీం?
ఇక్కడ నల్లగా ఏదో కనిపించింది.
నల్ల ఉరికింది, నల్ల ఉరికింది ఒకసారి మొత్తం. నాకైతే దగ్గర
ఒకసారి కిందికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఏమో ఉంది.
ఉన్నది ఏమో ఉన్నది ఇలా.
ఇక్కడ ఆడ ఏమో కనిపించింది.
ఏడా ఏడా మీకా?
ఇక్కడ డోర్ పోకొచ్చింది.
ఏదే సపోర్ట్ వచ్చింది నాకు ఇక్కడ. నాకు కదా కదా
ఏముంది చూద్దాం ఒకసారి.
అది ఓపెన్ చేస్తే డోర్ ఏంటంటే అరే ఏంటంటే నల్లగా కనబడింది ఏంటది ఏంటంటే నీ లోపలికి ఇట్లా పోయింది. అరే బల్యా?
ఏమైతే తెలియదు.
సెకండ్ కెమెరా ఉంది మన దగ్గర ఆల్రెడీ. గోప్రో చేసి మనం ఇక్కడ ఈ యాంగిల్ పెడదాం.
ఇక్కడ పెడదాం
ఈ యాంగిల్ పెట్టినామంటే తెలుస్తుంది రియల్ కావాలి ఎవడైనా మనకైతే కనబడతాడు. ఇప్పుడు సెకండ్ కెమెరా కంపల్సరీ క్యాప్చర్ చేద్దామని రియల్గా.
వేసుకోండి.
అది ఇంతకుముందు సరే నీకు ఏం కనబడదు కనబడ్డట్టు కనబడదు కదా నీకైతే రియల్గా. నాకు ఎంత అయితే నాకైతే ఇదే.
ఇలా ఒకసారి చూద్దాము. మనము అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇంట్లో ఏముందో చూడలేము కదా.
అరే సౌండ్ వస్తుంది, సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది, సౌండ్ వస్తుంది. ఏమైనా సౌండ్ వచ్చింది ఎక్కడ? ఫస్ట్ సౌండ్ అయినా వచ్చింది, వచ్చింది సౌండ్. అరే సౌండ్ వచ్చింది, ఇళ్ళకెళ్ళి వచ్చింది సౌండ్. సౌండ్ అది వచ్చింది, ఇళ్ళకెళ్ళి వచ్చింది సౌండ్, ఇళ్ళకెళ్ళి వచ్చింది. అరే ఏ సౌండ్ ఎంత సౌండ్ రా ఏది
సౌండ్ ఎన్ని వచ్చింది కదా
సౌండ్ ఏం వచ్చింది? వినపడ్డదా మీకు సౌండ్ క్లారిటీ? నాకైతే సౌండ్ క్లారిటీ వినపడ్డది. పైన సౌండ్, పైన సౌండ్ క్లారిటీ వినపడ్డది కదా. రియల్గా అండి అమ్మ ఎవరు ఇంతకు
పైన కూడా ఏమో.
చూసినావా? రియల్గా సలీం నువ్వు ఏమనుకున్నా? నేనైతే చెప్తున్నా
నేనైతే ఈ అమ్మ మొత్తం అది దయ్యమేమో అనుకున్నా తెలుసా మొత్తం అది.
రియల్గా. నేనైతే అబ్బా నాకైతే కిందికి గారిపోయింది మొత్తం నాకైతే.
మస్తు భయం, నాకే మస్తు భయం అయింది అది. ఏందో అనుకున్నా తెలుసా నేను. ఒకటేసారి అది నల్లగా కనిపించింది కదా మొత్తం, నేను దయ్యమే అనుకున్నది. ఎక్కడ పోయింది అది? ఇక్కడ పోయింది కదా.
ఫోన్ లైట్, అది అది కాదు, ఫోన్ లైట్ చూసుకో. కింద కానీ రియల్గా నెత్తి ఖరాబ్ చేస్తున్నాడు psycho అని నేను అనుకున్నా. మొత్తానికి అమ్మ psycho వాడు.
దొరుకుతాడు వాడు, ఎట్లా అని దొరుకుతాడు. పడదాం.
రియల్గా నాకైతే ఇంతకుముందు అది పిల్ల వచ్చింది ఏమొచ్చింది నాకు పిల్లగా ఎంత వచ్చింది అది.
పిల్లే అని నేను కూడా అనుకుంటున్నా, అది పిల్లే కావచ్చు.
రప్పున వచ్చింది తెలుసా ఎవరో ఇట్లా ఇట్లా మీదికి దండం దుక్కి ఉరికేసింది దానికి.
నాకు పాడుపడ్డ దాంట్లో నిజంగా ఏమేమో ఉంటాయి ఘోర ఘోరంగా.
సరే మొత్తం ఘోరంగా ఉన్నది అసలు చూడండి బిల్డింగు.
ఇక్కడ
సౌండ్ వచ్చింది.
ఎన్ని సౌండ్ వచ్చింది కదా.
డోర్ వేసింది, డోర్ వేసింది, డోర్ వేసింది, డోర్ డోర్ పడ్డది.
ఎవరా?
అరే బయటికి వెళ్ళి డోర్ వేసిరా, బయటికి వెళ్ళి డోర్ వేసిరా. బయటికి వెళ్ళి డోర్ వేసిరా. అరే రే
తీరా రే, ఎవరా రే?
ఎవరంత? అరే నువ్వు నీకు ఏం కావాలి చెప్పు.
రే
అరే ఏం కావాలి నీకు, ఏం కావాలి చెప్పు. అరే నేను డోర్ బంద్ చేసిండు అక్కడ నుంచి.
రే psycho తీరా రే, ఎవర్రా రే?
అరే ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. డోర్ ఓపెన్ చేయకొచ్చిందా?
రే ఎవరా? రే psycho నా కొడుకా రే, ఏం కావాలా నీకు రే?
కట్టలేదా? కట్టలేదా?
రే తీరా,
డోర్ గుంజితే కూడా రాకొచ్చిందా? ఓపెన్ చేయి. నువ్వు ఓపెన్ చెప్తున్నా, నీకేం కావాలి ఎంత, నీకేం కావాలి చెప్పు. ఎందుకు అంతగా చేస్తున్నావు నువ్వు?
రే ఏం కావాలా నీకు?
అగో ఏం కావాలి? ఎందుకు వస్తే నీకెందుకు? నువ్వు ఫస్ట్ ఏంది చెప్పు, నీ పని ఏంది చెప్పుడా? నువ్వు ఫస్ట్ డోర్ ఓపెన్ చేయి. నువ్వు ఎవరు చెప్పిందా? నువ్వు
రే ఎవర్రా రే?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. చూసినా ఏమి? అరే అట్టలు కొట్టి పోయినా అమ్మాడు. బా ఆడు ఎవరు పిచ్చి మంచి అట్టలు కొట్టి చూసినావా? ఏమైంది? తాగిందా? అబ్బా తాగింది చూసినావా?
అమ్మ మొత్తం మెంటల్గా ఈ అట్టలతో కొట్టిండు. తగ్గిందా బాగానే? అబ్బా ఇది ఈ రూమ్లో ఏమన్నా దగ్గర ఎక్కడ ఉంది?
చూడండి ఏముంది కింద కింద నుంచి ఉంది చూడు, ప్లేస్ ఉంది తెరు మొత్తం తెరు.
ఇది ఏంది రే ఏనారు ఎవరున్నారు రే చెప్పండి, మీరు ఫస్ట్గా చెప్పండి, మీరు ఏంది ఏం కావాలి ఇంతకు మీకు?
ఏడా ఏమో కనిపిస్తుంది చూడు, లైట్ వేస్తుంది ఇక్కడ ఏముంది?
ఏడా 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 మన ఇళ్ళకి వచ్చింది. ఓ psycho పైకి సపోర్ట్ వచ్చింది మీదికెళ్ళి చూడు. ఓ కనబడుతుంది కనబడుతుంది నల్లగా. ఓ అరే పైన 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 ఉన్నది కనబడుతుందా?
వాడు ఉన్నాడు, వాడు ఉన్నాడు, వాడు ఉన్నాడు.
అయ్యో ఓ
అక్కడ ఉన్నాడు, వాడు ఉన్నాడు.
చూసినావా? కనబడ్డదా నీకు? మీకేమో కొట్టింది. ఇగో నేను తీసుకొని కొట్టింది కదా.
ఇగో
ఒరే అమ్మ ఏడా వద్దు సలీం, పై సలీం వద్దు సలీం, పైకి వద్దు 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 వద్దు.
వాడిని పట్టాలి, వాడిని ఎట్లయినా
అరే నాకైతే భయం వేస్తుంది సలీం. అరే
ఇక్కడ
అట్లా కాదు కానీ ఏంది
బయటికి వచ్చింది, బయటికి వచ్చింది. చూడు బయటికి వచ్చిండు.
నల్లగదా? రే ఇదే psycho రే రే ఓ ఏ సప్లై
రే ఉన్నావారా రే, రే ఉన్నావారా రే? ఏడాడు నడు కింద
ఇది సౌండ్ వచ్చింది ఇప్పుడు? ఓ ఇదే రూమ్లో కదా?
ఉన్నాడు ఉన్నాడు లోపల ఉన్నాడు.
ఓ ఇదే రూమ్లో వచ్చింది సౌండ్. కనబడుతుందా?
ఒకడు
ఓ అట్ట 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 కనబడుతుందా? రే ఏం కావాలి రే నీకు? రే నీకేం కావాలి చెప్పు.
రేం కావాలని
ఎందుకు తిరుగుతుంది ఎంత మీ రూమ్లో? ఎందుకు తిరుగుతున్నావు అంటున్నా హాస్పిటల్లో ఎట్లా చెప్పు, నీకేం కావాలి చెప్పు. రే రే చెప్పు. ఎందుకు భయపడుతున్నావు అంతగానం? ఉందా కట్టుందా?
కట్టండి ఏమో ఉంది. ఇక్కడ చూడు, డోర్ డోర్
డోర్ పని చేసుకుంటా.
డోర్ బంద్ చేస్తాడు,
రేయ్ రేయ్ రేయ్
డోర్ బంద్ చేస్తాడు. కెమెరా గోప్రో పడవేయాలి,
చూసినావా?
గోప్రో పడేయగలవు బ్రో. అరే తెలుగురా, రే రే తెలుగురా,
రేయ్ రేయ్ అరే జరే రేయ్, ఏమైంది? తగ్గిందా? నీ అమ్మ
కదా నన్నే కొడతారా?
తీసుకో తీసుకో, నువ్వు కొట్టు కొట్టు, దాన్ని తీసుకో, కొట్టు కొట్టు కొట్టు, తీసుకో. ఏమో కట్టెలు ఏం లేవు మన దగ్గర.
రే psycho,
పట్టుకుని పట్టుకో. మొత్తం చూసినావా? రియల్గా ఈ గోపురాలు ఉంది, గోపురం కంపల్సరీ రికార్డింగ్ అవుతుంది కదా మనకు.
ఏ గోప్రో ఇది
అరే గోపురం లేదా? లైట్ ఒకటి ఉన్నది, గోపురం ఏది?
లైట్ కూడా చూసినా ఎక్కడ పోయింది?
లైట్ కూడా అక్కడ మళ్ళీంది కదా మొత్తం.
రే psycho
రే మొత్తం అక్కడక్కడ మళ్ళీంది. పైన ఉన్నాడు కదా వాడు, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, పైకి ఉన్నాడు పైకి ఉన్నాడు. ఇగో అట్టా తీసుకొని కొడుతున్నాడు. ఇవన్నీ అట్టాలు అవి మొత్తం.
psycho కానీ ఎట్లా కొడతావు?
కట్టేసుకో కట్టేసుకో
ఇక్కడ ఇక్కడ
కట్టేసుకో కట్టేసుకో పట్టు తీసుకో, కట్టేసుకో.
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
ఏంది నువ్వు కట్టేతే పట్టుకో ఫస్ట్, కట్టే పట్టుకో, నువ్వు కట్టే పట్టుకో, నువ్వు కట్టే పట్టుకో. నేను తప్పు రేపు సరే కట్టే పట్టుకో, కట్టే పట్టుకో, నువ్వు కట్టే పట్టుకో.
ఫోన్ చేయకు.
పైన ఉన్నాడా? ఏడా ఏ ఎక్కడ పోయినాడు?
ఎందుకు రాలేవనని ఈయనే పట్టుకున్నామని.
నా మొత్తం లైట్కి నేను ఎక్కడ పడేసినా మొత్తం అన్నీ. సో ఫ్రెండ్స్ మొత్తం తెలుసా, సలీం మీద పట్టుకుని జస్ట్ మిస్ అయింది, దొరుకుతూనే. నీకేం పట్టుకుని కానీ పట్టుకున్నా?
ఏ ఈడ ఎక్కినా ఇక్కడ నుంచి వచ్చిండాడు, ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ గుంజిండు నాకు. గుంజంగానే కింద పడిపోయినవి.
రియల్గా psycho అంటే psycho ఉన్నాడు రియల్గా. 2 సార్లు ఫస్ట్ టైము సెకండ్ టైం దొరకకొచ్చింది అసలు. ఎట్లేదని ఇప్పుడు చెప్పు.
ఏ వెళ్ళిపోడు
వెళ్ళిపోయింది కదా ఆడు, కిందకి వెళ్ళిపోయింది మొత్తం.
లేదు.
వెళ్ళిపోయినట్టున్నాడు.
మొత్తం రియల్గా చెప్తున్నా, అట్టలతో కొట్టిండు, కట్టెలతో కొడుతున్నాడు, ఏదంటే ఏ దొరికితే దాంతో కొడుతున్నాడు.
వాడు నాకు పట్టుకున్నాడు తెలుసా, ఇట్లా మెడలు పట్టి ఇట్లా దొబ్బేసిండాడు.
జస్ట్ మిస్ అయింది, దొక్కుతున్నాడు, జస్ట్ మిస్ వెళ్ళిపోయినట్టు అసలు ఏం
ఎన్నో రోజుల నుంచి స్నానం చేయకుండా ఉంటారు చూడు, ఋషులు ఉంటారు చూడు, అట్లుంది వాని ఫేస్ మొత్తం. ఇట్లా గడ్డ మొత్తం ఇట్లా వచ్చేసింది, ఎంటికలు మొత్తం ఇట్లా ముందుకున్నాయి. వెళ్ళిపోయింది కదా బిల్డింగ్లో అయితే లేడు వాడు.
దొరికేటట్లేడు చెప్తున్నా. ఇల్లు కూడా దొరకలేదు అసలు. వాడు రియల్ అడ్డపని psycho ఆడే ఉన్నాడు, దొరకలేడు. ఈ పాట కూడా ఇల్లు కూడా దొరకలేడు.
మనకు ఇప్పుడు ఈ బిల్డింగ్ కాక అక్కడ ఉంది కదా మనకు రోడ్కి, అక్కడ కూడా ఒక బిల్డింగ్ ఉంది.
అది ఆ బిల్డింగ్ కదా ఫస్ట్ చూసిన బిల్డింగ్ అంటే.
ఆ బిల్డింగ్లో మరి అక్కడికి వెళ్ళిపోయిందా మరి అక్కడికి?
అంటే ఈ బిల్డింగ్ ఉంది కదా, బిల్డింగ్ ఆపోజిట్ ఇంకో బిల్డింగ్ కూడా ఉందన్నమాట. అది అంటే ఏడికి వెళ్ళి మనం 1 కిలోమీటర్ దూరం ఏమో ఉంటుంది కదా, అది లాంగ్లో బిల్డింగ్ ఉంది.
అదే వన్ కానీ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది.
బా అంటే ఆ బిల్డింగ్కి వెళ్ళిపోవచ్చు అనుకో, బిల్డింగ్లో సౌండ్ మొత్తం బంద్ అయిపోయినాడు, వెళ్ళిపోయాడు అసలు.
సైలెంట్గా అయిపోయింది మొత్తం అయితే బిల్డింగ్.
ఓకే ఫ్రెండ్, ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.